హాయ్ ఫ్రెండ్స్, pamapuram రాణి రుద్రమదేవి పునఃప్రతిష్ఠించిన శివాలయం గురించి తెలుసుకుందాం. పామాపురం రామేశ్వర స్వామి దేవాలయం. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా కొత్తకోట మండలంలోని పామాపూర్లోని కొలువై ఉంది. ఈ ఆలయాన్ని ముత్య రామనాథ స్వామి ఆలయం అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని చాళుక్యులు నిర్మించారు. ఈ ఆలయంలోని స్వామి స్వయంభున నిలిచారని భక్తుల విశ్వాసం. ఇక్కడ స్వామి భ్రమరాంబ సహిత రామేశ్వర స్వామిగా పూజలు అందుకుంటుంటారు. ఈ ఆలయం యొక్క ప్రకృతి సౌందర్యం అద్భుతంగా ఉంటుంది. చుట్టూ పచ్చనిదనం కూడిన గుట్ట, గుట్టపైకి చేరుకోగానే భ్రమరాంబ సహిత రామేశ్వర స్వామి ఆలయం దర్శనం ఇస్తుంది. ఈ దేవాలయంలోని శివలింగం కాశీలోని శివలింగంతో పోలి ఉంటుంది. శివాలయంలో పాటు నవగ్రహ మందిరం, జంట నాగుల మందిరం, సంజీవి ఆంజనేయ స్వామి దేవాలయం, కళ్యాణ మండపం ఈ ఆలయంలోని ఉన్నాయి. ఆలయ పుష్కరణలో నంది విగ్రహం కూడా ఉంది. నిరంతరం ప్రవహిస్తున్న వాగు మధ్యలోని 7 అడుగుల పీఠంపై 18 అడుగుల ఎత్తులో దానముద్రలో కూర్చున్న శివుని భారీ విగ్రహం తయారు చేయబడింది. ఈ ఆలయాన్ని శతాబ్దాల చరిత్ర ఉంది. ఈ ఆలయాన్ని రెండుసార్లు పునర్మించారు. క్రీస్తు శకం 550 మరియు 750 మధ్యలో మొదటిసారిగా కట్టి ఉంచారని చెబుతుంటారు. కాకతీయుల కాలంలో రాణి రుద్రమదేవి ఇక్కడికి వచ్చిందంట. ఇక్కడ ప్రకృతిని చూసి భక్తురాలై గుట్టపైకి వెళ్ళి చూడగానే సుజలమైన ఆలయం కనిపించింది. గర్భగుడిలో ఏ ఆదరణ లేకుండా ఉన్న లింగాన్ని చూసి ఆమె మనసు కలతల చెందింది. ఆలయాన్ని పునరుద్ధరించి నిర్ధన బాధితులకు పామాపురం గ్రామానికి చెందిన తంబాల వంశస్థులకు అప్పగించింది. స్వామి కైకాల కోసం రుద్రమదేవి అనేక నాణ్యాలను కూడా ప్రకటించినట్లు ఆలయ చరిత్ర ద్వారా తెలుస్తుంది.
ఎండిపోయినా కాస్తుందా?
కాస్తుంది.
నీళ్ళు ఏం పోయకన్నా?
నీళ్ళు ఏం లేదు.
ఏం చెట్టు?
ఎలక పండ్ల చెట్టు ఇది.
ఎలకపండి చెట్టు. నీళ్ళు ఏం లేకున్నా కూడా
నేను చిన్నప్పటి నుంచి ఉంది. దాదాపు నాకు ఇప్పుడు 32 ఇయర్స్. అప్పటికంటే ఇంకా బిఫోరే ఉన్నది.
ఏం చెట్టు ఇది?
ఎలక పండ్ల చెట్టు.
ఎలకపండ్ల చెట్టు అంటే ఎప్పుడు ఎండిపోదా?
ఎప్పుడు ఎండిపోదు.